Audio Jungle. Audio Jungle.
ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇళ్ల ఎంపికలో మాకు అన్యాయం జరిగింది అని నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం తేనెపల్లి తండాకు చెందిన వడిత్య రాజమ్మ జగన్ దంపతులు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల లిస్టులో ఉన్న నా పేరును ఎవరో తొలగించారని, ఈ వర్షాకాలంలో నిద్రలేని రాత్రులు గడుపుతున్నామని వారు తెలిపారు. దయచేసి ఎప్పటికైనా స్థానిక నాయకులు కలగజేసుకుని తమ పేరులో లిస్టులో చేర్చి ఇల్లు ఇప్పించి మాకు న్యాయం చేయాలి అని వారు అన్నారు.
హ్మ్.
మొత్తం కూలుతుంది, లోపల కురుస్తుంది, మొత్తం వరదే వస్తుంది. చిన్న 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 వర్షం వచ్చినా కానీ ఇట్లా కూలుతుంది. ఇది పాత మిద్దె, మాకు అసలు ఇల్లు లేదు కానీ మాకైతే అసలే ఇల్లు లేదు సార్.
హ్మ్.
మాకు కంపల్సరీగా ఇల్లు కావాలి. మేము ఎప్పుడు కాంగ్రెస్కే ఓటేస్తాం. మా మా గిట్ట కాంగ్రెస్కే వేసిండు. ఈడగొని కురుస్తుంది సార్. ఒక వరద ఒకసారి మొత్తం కింద పడుతుంది. ఇంకా ఇట్లా బొచ్చెలు పెట్టుకుంటాం.
హ్మ్.
ఇంకా వర్షం వస్తే ఇట్నే బొచ్చెలు గిట్ట పెట్టుకొని ఇట్నే కూర్చుంటాం సార్.
హ్మ్.
ఇవి మొత్తం కురుస్తుంది. ఇగో మొత్తం వాటలు మొత్తం కూలిపోతుంది.
ఇందిరమ్మ ఇల్లు అప్లై చేయలేదా మీరు? అప్లికేషన్ పెట్టుకోలే?
ఇంద్రమే పెట్టుకున్నాం సార్, వచ్చింది.
ఆ!
కానీ ఇల్లు నాయకులు ఉన్నారు, వాళ్ళ వాళ్ళే ఉన్నోళ్ళు ఉన్న ఇల్లు ఇల్లు ఉన్నోళ్ళే, చెత్త ఉన్నోళ్ళే. ఈ ఘనంగా కురుస్తుంది, మొత్తం ఇంట్లోనే రాలుతున్నాయి. పైన పడ్డ చినుకులు మొత్తం ఇంట్లోనే కురుస్తుంది. మరి మేము ఎట్లా బతకాలి? సంవత్సరం మొత్తం ఎట్లా బతకాలి? రాజమ్మకి ఏమైంది, ఎందుకు ఇల్లు ఇవ్వాలి అని మంది మొత్తం కుట్రతోటి ఇట్లా మాట్లాడుతుర్రు. ఇగో ఈ ఇల్లు మొత్తం ఇట్లా కురుస్తుంది నాయన, ఏం చేయాలి? ఇగో ఇట్లా తడుస్తుంది. ఆ నా పిల్లలు జల్లలు ఏడబోయి పండుకోవాలి? నా శర చూడు, నా గోస చూడు. ఎవరి ఇల్లు అయినా ఇట్లా కురుస్తుందా మా లెక్క? మొత్తం కూలిపోయింది ఇల్లు. మాకు ఇల్లు కావాలి. మేము ఎప్పుడు కాంగ్రెస్కే ఓటేస్తున్నాం. మా మామ గిట కాంగ్రెస్ పార్టీకే ఓటేసిండు. కానీ మాకు ఇల్లు తీసేసిర్రు సార్. వచ్చిన ఇల్లు కింద తీసేసిర్రు. మాకు కంపల్సరీగా ఇల్లు కావాలి. మొత్తం చిన్న వర్షం వచ్చినా కానీ మా ఇల్లు మొత్తం తడుస్తుంది, మొత్తం కురుస్తుంది. బియ్యం కట్టాలు తడుస్తుంది, మా మా ఇల్లు మొత్తం కురుస్తుంది, బట్టలు తడుస్తుంది, మొత్తం ఎత్తుకోవాలి, గిన్నెలు పట్టుకొని కూర్చోవాలి సార్. మాకు బీదోళ్ళం, ఇల్లు లేదు మాకు. ప్రస్తుతానికి ఖచ్చితంగా ఇల్లు కావాలి సార్. ఉన్నోళ్ళు పెట్టుకుర్రు, అందరికి ఇల్లు ఉంది, వాళ్ళు పెట్టుకుర్రు. మాకు ఇల్లు లేని వాళ్ళకి ఇట్లా కూలిపోయిన ఇల్లుకు చూసి గిట్ట ఇల్లు ఇవ్వలేదు సార్. మాకు పెట్టి తీసేసిర్రు.
పేరు లేదా లిస్ట్‌లో? పేరు వచ్చిందా?
లిస్టులో పేరు గిట్ట వచ్చింది సార్.
వచ్చినాక తీసేసారా?
వచ్చినాకనే తీసేసిర్రు. ఇప్పుడు మీకు చూపెడతలేనా?
అవును.
మొత్తం కూలిపోయింది.
అవును.
ఒక పక్కకైతే కంపల్సరీ కూలిపోయింది కదా సార్.
అవును.
మరి నాకు ఇల్లుగా అయితే నాకు పేరు వచ్చింది, నాకు పెట్టాలి కదా.
హ్మ్.
నాకు ఇల్లు లేదు, ఎట్టు పరిస్థితి మాకు ఇల్లు ఇవ్వండి సార్. దండం పెట్టి చెప్తున్నా కానీ నాకు చిన్న చిన్న పిల్లలు, అది అది కింద కింద అది ఒక రాయి కూలినా కానీ మేము చచ్చిపోతాం.
హ్మ్.
వర్షం వచ్చిందనుకో నాలుగైదు రోజులు వర్షం వస్తే, భారీగా వర్షం వస్తే మొత్తం కూలిపోతుంది మా ఇల్లు. మొత్తం తడిసి మొత్తం కూలిపోతుంది. ఒక మూల కూర్చుంటాం, వర్షం వస్తే భయానికి కూలిపోతుందని పక్కకు కూర్చుంటున్నాం సార్.
ఉమ్.
మాకు కంపల్సరీగా ఇల్లు ఇప్పియండి సార్. మాకు కంపల్సరీగా ఇల్లు కావాలి సార్.
ఉమ్.
నీకు దండం పెట్టి చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీకి మాకు కంపల్సరీగా ఇల్లు కావాలి. మాకు ఇల్లు లేదు. వచ్చిన వాళ్ళే పెట్టుకుర్రు, ఉన్నోళ్ళే పెట్టుకుర్రు, మాకైతే ఇల్లు కావాలి సార్. ఎమ్మెల్యే గారికి ధన్ ధన్యవాదాలు. దండం పెట్టి చెప్తున్నా, నాకు ఒక ఇల్లు సాయం చేయండి సార్. దండం పెడుతున్నా, నాకు ఇల్లు ఒక ఇల్లు ఒక పక్కకు మొత్తం కూలిపోయింది సార్. నేను కాంగ్రెస్ పార్టీని, నేను కాంగ్రెస్కే ఓటేస్తాం మేము గిట్ట. మాకు ఇల్లు లేకున్నా కానీ తీసేసిర్రు సార్. కంపల్సరీగా ఇల్లు కావాలి సార్. దండం పెట్టి చెప్తున్నా.